రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. My channel Mukkana Ramesh channel. మనం ఈరోజు మొలక చెరువు టమాటా మార్కెట్లో ధరలు ఏదన్నా తెలుసుకుందాం. ఇక్కడ ఒక బాక్స్ వచ్చి ఇరవై రెండు కేజీల బాక్సు. ఇక్కడ ఈరోజు సూపర్ టాప్ చూస్తే ఐదు వందల ముప్పై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు యాభై, మూడు వందలు, మూడు యాభై, నాలుగు వందల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే మూడు వందల రూపాయల నుంచి మూడు యాభై, నాలుగు వందలు, నాలుగు యాభై, నాలుగు ఎనభై దాకా అమ్మకాలు జరిగాయి. సూపర్ టాప్ చూస్తే ఇక్కడ ఐదు వందల ముప్పై రూపాయలు ఒక లాటు. ఒక్కొక్క మండిలో ఒక సూపర్ టాప్, ఒక క్వాలిటీ బట్టి, టమాటా క్వాలిటీ బట్టి ఒక మండిలో నాలుగు ఎనభై, ఒక మండిలో నాలుగు యాభై, ఒక మండిలో ఐదు వందలు, అలా ఒక్కొక్క మండిలో ఒక సూపర్ టాప్ అమ్మారు టమాటా క్వాలిటీ బట్టి. అలాగే అంగళ్లు టమాటా మార్కెట్లో ఇక్కడ ఒక బాక్స్ వచ్చి ఇరవై రెండు కేజీల బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే మూడు వందల యాభై రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు గురించి మాట్లాడుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు యాభై దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే రెండు యాభై నుంచి మూడు వందల దాకా అమ్మకాలు జరిగాయి. అలాగే దమ్మన బావి దగ్గర M S R mandi and S T M mandi, ఇక్కడ రేట్ల గురించి మాట్లాడుకుంటే ఎంఎస్ఆర్ మండీలో మూడు వందల ముప్పై రూపాయల దాకా లెవెల్ బాక్స్. ఇక్కడ రైతులు గమనించాలి, లెవెల్ బాక్స్ ఇక్కడ. ఎస్టీఎం మండిలో ఫుల్ భర్తీ వచ్చి నాలుగు వందల రూపాయలు అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాలు గురించి మాట్లాడుకుంటే ఉన్నాయి టమాటాలు నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు యాభై దాకా. క్వాలిటీ ఉంటే రెండు వందల పై నుంచి రెండు యాభై, రెండు డెబ్బై, మూడు వందల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట మనకి ఆల్వేస్ మీకు వస్తాయి. Please subscribe my channel. Bye.